Hi friends, welcome to my channel RP's Kitchen and vlogs. ఈరోజు వచ్చేసి నేను గోంగూర పచ్చడి ఎలా చేద్దామో చూద్దాము. సో ఫస్ట్ మనం గోంగూరని కడిగేసి మంచిగా ఆరబెట్టుకోవాలన్నమాట. ఒక 2-3 అవర్స్ అయినా ఆరబెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆయిల్లోకి మనం ఏమేంటి అంటే ధనియాలు వేసుకోవాలన్నమాట. ఫస్ట్ ధనియాలు ఉన్నాయి చూసారా, ధనియాలు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము జీలకర్ర వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర. నెక్స్ట్ వచ్చేసి మనము మెంతులు, ఆవాలు ఉన్నాయి కదా, మెంతులు వేసుకుంటున్నాం ప్రజెంట్. మెంతులు వేసుకున్న తర్వాత మనం ఏమేయాలంటే ఆవాలు వేసుకుందాము. ఆవాలు వేసుకున్న తర్వాత వాటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలన్నమాట ఆయిల్లో. సో వాటిని మంచిగా కలుపుకోవాలి. కొన్ని మిరియాలు కూడా యాడ్ చేశాను చూడండి, బ్లాక్ కలర్లో ఉన్నాయి కదా, అవి మిరియాలే అనమాట. కొన్ని మిరియాలు, తర్వాత ఎండుమిర్చి కూడా వేసి వాటిని మంచిగా వేగనివ్వాలన్నమాట. సో వేయించుకోవాలి ఆయిల్లో. సో వేయించుకున్న తర్వాత మనం వాటిని ఏం చేయాలి అంటే ఆ మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. మిక్సీ గిన్నెలోకి తీసుకొని కొంచెం చల్లారనివ్వాలన్నమాట. అంటే వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం అవన్నీ కూడా చూడండి, ఎండుమిర్చి ఇట్లా కొంచెం రెడ్గా అవ్వాలి. నెక్స్ట్ ధనియాలు, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ కూడా మనము మెంతులు ఇవన్నీ కూడా మనం తీసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిసేపు పక్కకు పెట్టాలన్నమాట, అవి చల్లారేంత వరకు. సో చూసారా, ఇవి ఇట్లా నీట్గా తీసి మనం పక్కకు పెట్టుకుందాము. తర్వాత మనం ఏం చేద్దాము అంటే వీటిని చల్లారే వరకు టైం ఉంటుంది కదా, ఆ టైంలో మిగిలిన ఆయిల్లో, ఆ కడాయిలో ఉన్న మిగిలిన ఆయిల్లో గోంగూర మనం ఆరబెట్టుకున్నాం కదా, ఆ గోంగూరను వేయాలి. గోంగూరను వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. అంటే గోంగూర పచ్చివాసన పోయేంత వరకు మనం కలుపుకోవాలన్నమాట. దాంట్లో ఉన్న తేమంతా పోతుంది, మిగిలిందంతా కూడా. తర్వాత ఇప్పుడు మనం ఈ పౌడర్లో కొంచెం సాల్ట్ వేద్దాము ఈ మిక్సీ జార్లో. సో సాల్ట్ వేసి దాన్ని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో చూసారా, వేసుకున్న తర్వాత మళ్ళీ ఆ కడాయి పెట్టేసుకొని దాంట్లో మనం ఆయిల్ ఉంటే పర్లేదు, ఇంకొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ ఆయిల్ వేసుకొని ఆయిల్ని కొంచెం హీట్ అవ్వనివ్వాలన్నమాట. హీట్ అయిన తర్వాత మనం ఏం చేయాలి అని అంటే కొన్ని వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఆ ఎల్లిపాయలని దంచానన్నమాట. దంచినటువంటి వెల్లుల్లిపాయల పేస్ట్ను కూడా మనకి హీట్ అయినటువంటి ఆయిల్లో వేయాలి. వేసి మనం ఎల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. అంటే ఎల్లిపాయలు అనేవి వైట్ కలర్లో ఉన్నాయి కదా, అవి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయాలన్నమాట. సో దాంట్లోనే కొన్ని మిగిలినటువంటి ఆవాలు ఉన్నాయి కదా, కొన్ని ఆవాలు వేసాను, కొన్ని వేయలేదు ఇందాక. దాంట్లో కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర కూడా వేయాలన్నమాట. ఎందుకంటే ఇది ఒక తాలింపులాగా అనమాట. కాబట్టి వీటి కలర్ మారేంత వరకు ఉంచి తర్వాత మనం ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో గోంగూరది, ఆ గోంగూర మిశ్రమాన్ని దీంట్లో వేయాలన్నమాట. వేసేసి ఎల్లిపాయలు, గోంగూర మిశ్రమం అంతా కూడా మంచిగా కలుపుకోవాలి. సో ఇది కొంచెం పొడి పొడిలాగా ఉంటుందన్నమాట, కానీ రైస్లో కలుపుకుంటే బాగుంటుంది. ఓకేనా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.